నమస్తే friends, welcome to YT Brahma Academy channel. ఈ వారం కరెంట్ అఫైర్స్ వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. టాపిక్ యొక్క ముఖ్యాంశాలు బాగా గుర్తుండడానికి వీడియోలో క్వశ్చన్కి వివరణ ఇచ్చేటప్పుడు ఏవైనా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటే అక్కడ గ్రీన్ కలర్తో హైలైట్ చేయడం జరిగింది. సో ప్లీజ్ వాటిని గమనించి వీలైతే నోట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ప్రపంచంలోనే తొలిసారిగా సెక్స్ వర్కర్స్కు ప్రసూతి సెలవులను ప్రకటించిన దేశం ఏది? ఆన్సర్ బెల్జియం. ప్రపంచంలోనే తొలిసారిగా ఇటీవల బెల్జియం దేశం సెక్స్ వర్కర్ల కోసం ప్రసూతి సెలవులు, ఆరోగ్య బీమా, పెన్షన్, పనివేళలు, జీతం వంటి మొదలగు సౌకర్యాలతో కూడిన చట్టాలను తీసుకువచ్చింది. వీరిని కూడా సాధారణ ఉద్యోగుల్లానే పరిగణించనుంది. టర్కీ, పెరు వంటి దేశాల్లో కూడా ఇది చట్టబద్ధమే అయినా ఇటువంటి సౌకర్యాలతో కూడిన చట్టాలు లేవు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన గణాంకాల ప్రకారం 2020వ సంవత్సరంలో రోడ్డు ప్రమాదాల్లో గాయపడి మరణించిన వారిలో అత్యధిక శాతం గల రాష్ట్రం ఏది? ఆన్సర్ ఛత్తీస్గఢ్. ఇటీవల కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన గణాంకాల ప్రకారం 2022వ సంవత్సరంలో రోడ్డు ప్రమాదాల్లో గాయపడి మరణించిన వారిలో అత్యధిక శాతం గల రాష్ట్రం ఛత్తీస్గఢ్. ఛత్తీస్గఢ్లో రోడ్డు ప్రమాదాల్లో దాదాపు 56.4% మంది చనిపోయారు. తరువాతి స్థానాల్లో మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో గాయపడి మరణించిన వారి శాతం 31.5%గా ఉంది. 2023-24 గణాంకాల ప్రకారం దేశంలో హెచ్ఐవి బాధితులు అత్యధికంగా గల రాష్ట్రాలలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది? ఆన్సర్ మహారాష్ట్ర. డిసెంబర్ 1 ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని కేంద్ర ప్రభుత్వం 2023-24 సంవత్సరంలో దేశంలో హెచ్ఐవి రోగులు అధికంగా గల రాష్ట్రాలను జాబితాను విడుదల చేసింది. ఇందులో మొదటి స్థానంలో మహారాష్ట్ర ఉన్నది. రెండవ స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు 2,22,338 హెచ్ఐవి కేసులు ఉన్నాయి. ఇందులో ఎక్కువగా విశాఖపట్నం, గోదావరి, గుంటూరు, కృష్ణా, ప్రకాశం జిల్లాల్లో అత్యధికంగా కేసులు ఉన్నాయి. తెలంగాణలో 1,03,933 కేసులు ఉన్నాయి. ఇటీవల ప్రధానమంత్రి విడుదల చేసిన సుప్రీంకోర్టు ఇచ్చిన ముఖ్యమైన 100 తీర్పుల్లో తెలుగు రాష్ట్రాల నుంచి ఎన్ని తీర్పులున్నాయి?
ఆన్సర్ 5. సుప్రీంకోర్టు ఇచ్చిన ముఖ్యమైన 100 తీర్పుల్లో మన తెలుగు రాష్ట్రాల నుంచి 5 తీర్పులు ఉన్నాయి. అవి: 1 State of Telangana versus Mohammed Abdul Kasim, 2 Mohammed Abdul Samad versus State of Telangana, 3 S Tirupathirao versus M Lingamaiah Andhra Pradesh, 4 State of Punjab versus Davinder Singh, ఇది రెండు రాష్ట్రాలకు కూడా సంబంధించింది. 5 Mulakala Malleswararao versus State of Telangana. Wed Me Good సంస్థ వెలువడించిన నివేదిక ప్రకారం 2024వ సంవత్సరంలో మన దేశంలో సగటు పెళ్లి ఖర్చు ఎంత? ఆన్సర్ 36.5 లక్షలు. మన దేశంలో 2024వ సంవత్సరంలో సగటు పెళ్లి ఖర్చు దాదాపు 36.5 లక్షలు అవుతుందని వెడ్మీ గుడ్ సంస్థ వెలువడించింది. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం 7% పెరిగినట్లు నివేదికలో తెలిపారు. ఇక్కడ 2022వ సంవత్సరం నుంచి 2024 సంవత్సరం వరకు సగటున పెళ్లి ఖర్చు మీరు చూడవచ్చు. 2022వ సంవత్సరంలో 22 లక్షలు ఉండగా 2023వ సంవత్సరంలో 28 లక్షలుగా ఉంది. అలాగే 2024వ సంవత్సరంలో 36.5 లక్షలుగా నమోదైంది. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆక్స్ఫర్డ్ ప్రెస్ ఈ ఏడాది ఈ క్రింది పదాన్ని వర్డ్ ఆఫ్ the ఇయర్గా ఎంపిక చేసింది. Answer brain rot. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆక్స్ఫర్డ్ ప్రెస్ ఈ ఏడాది బ్రెయిన్ రాట్ అనే పదాన్ని వర్డ్ ఆఫ్ the ఇయర్గా ప్రకటించింది. ఈ బ్రెయిన్ రాట్ అనే పదం యొక్క అర్థం ఏమిటంటే, మనం ఖాళీ సమయాల్లో ఇన్స్టాగ్రామ్ రీల్స్ లేదా యూట్యూబ్ షార్ట్స్ చూస్తూ మన సమయాన్ని వృధా చేసుకున్నప్పుడు మనకు ఒక్కోసారి మానసిక క్షీణత కలుగుతుంది. ఈ మానసిక క్షీణతను బ్రెయిన్ రాట్ అంటారు. ఆక్స్ఫర్డ్ ప్రెస్ ఆన్లైన్లో నిర్వహించిన సర్వేలో అత్యధికంగా 37,000 మంది ఈ బ్రెయిన్ రాట్ పదానికి ఓటు వేశారు. అందుకే ఈ బ్రెయిన్ రాట్ పదం ఈ ఏడాది వర్డ్ ఆఫ్ the ఇయర్గా నిలిచినదని ప్రకటించింది. ఇటీవల భారత సైన్యానికి లభించిన స్వదేశీ పరిజ్ఞానంతో చేసిన ఆత్మాహుతి డ్రోన్ పేరు? ఆన్సర్ నాగాస్త్ర 1. ఇటీవల భారత సైన్యానికి స్వదేశీ పరిజ్ఞానంతో చేసిన నాగాస్త్ర 1 అనే ఆత్మాహుతి డ్రోన్లను మహారాష్ట్రలోని సోలార్ ఇండస్ట్రీస్ సంస్థ అందించింది. ఇది GPS ఆధారంగా 9 కిలోల బరువుతో మరియు 45 మీటర్ల ఎత్తు వరకు ఎగరగలదు. శత్రువుల రాడార్ వ్యవస్థకు దొరకకుండా ఇది ఖచ్చితత్వంగా దాడులు చేయగలదు. భవిష్యత్తులో ఇంకా ఎత్తు ఎగిరే డ్రోన్లను భారత సైన్యానికి అందిస్తామని ఈ సంస్థ తెలిపింది.
ఇంటర్నేషనల్ మారిటైమ్ ఆర్గనైజేషన్ 2024 శౌర్య పురస్కారం అందుకున్న భారత నేవీ అధికారి ఎవరు? ఆన్సర్ అభిలాష్ రావత్. 2024 ఇంటర్నేషనల్ మారిటైమ్ ఆర్గనైజేషన్ శౌర్య పురస్కారం భారత్ నేవీ అధికారి అయిన కెప్టెన్ అభిలాష్ రావత్ అందుకున్నారు. ఈ అవార్డును ఈ సోమవారం లండన్ ప్రధాన కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో దీన్ని అందజేశారు. ఈ సంవత్సరం జనవరి 26న ఎర్ర సముద్రంలో 84,147 టన్నుల నాఫ్తాను తీసుకెళ్తున్న మార్టిన్ లువాండా అనే నౌకను ఒక బాలిస్టిక్ క్షిపణి తాకడంతో మంటలు చెలరేగగా వాటిని కెప్టెన్ అభిలాష్ రావత్ తన బృందంతో కలిసి మంటలను అదుపు చేశాడు. ఈ సేవలను గుర్తించిన ఇంటర్నేషనల్ మారిటైమ్ ఆర్గనైజేషన్ ఈయనను శౌర్య పురస్కారంతో అభినందించింది. కేంద్ర ప్రభుత్వం అసంఘటిత కార్మికుల కోసం ప్రారంభించిన ఈ శ్రమ్ పోర్టల్ రిజిస్ట్రేషన్ ప్రకారం దేశంలో అసంఘటిత కార్మికులు అత్యధికంగా గల రాష్ట్రం ఏది? ఆన్సర్ ఉత్తరప్రదేశ్. అసంఘటిత కార్మికులు అనగా వ్యవసాయ కార్మికులు, ఇళ్లలో పనిచేసేవారు, కూలీ పని చేసేవారు మొదలగు చిన్న చిన్న పనులు చేసేవారి కోసం కేంద్ర ప్రభుత్వం వారికి ప్రభుత్వ పథకాలు అన్ని తప్పకుండా అందాలని 2021లో ఈ శ్రమ్ పోర్టల్ని ప్రారంభించింది. ఇందులో నమోదు చేసుకున్న దాని ప్రకారం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో అత్యధికంగా అసంఘటిత కార్మికులు ఉన్నారు. తర్వాత స్థానాల్లో బీహార్, పశ్చిమ బెంగాల్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ నుంచి 81.27 లక్షలు, తెలంగాణ నుంచి 44.42 లక్షల మంది కార్మికులు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది నుండి ప్రతి సంవత్సరం డిసెంబర్ 15న ఈ క్రింది వ్యక్తి వర్ధంతిని ఆత్మార్పణ దినోత్సవంగా జరపాలని నిర్ణయించింది. ఆన్సర్ పొట్టి శ్రీరాములు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది నుండి ప్రతి సంవత్సరం డిసెంబర్ 15న అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతిని ఆత్మార్పణ దినోత్సవంగా జరపాలని నిర్ణయించింది. ఈ మంగళవారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. యూరో మానిటర్ ఇంటర్నేషనల్ సంస్థ విడుదల చేసిన నివేదిక ఆధారంగా ప్రపంచంలో అత్యంత ఆకర్షణీయమైన నగరాల్లో మొదటి స్థానంలో నిలిచిన నగరం ఏది? Answer Paris. Euro Monitor International సంస్థ విడుదల చేసిన నివేదిక ప్రకారం ప్రపంచంలో అత్యంత ఆకర్షణీయమైన నగరాల్లో వరుసగా నాలుగో ఏడాది ఫ్రాన్స్ రాజధాని అయిన ప్యారిస్ మొదటి స్థానంలో నిలిచింది. రెండవ స్థానంలో స్పెయిన్ రాజధాని అయిన మాడ్రిడ్, మూడవ స్థానంలో జపాన్ రాజధాని టోక్యో నిలిచాయి. మన దేశం నుంచి కేవలం ఢిల్లీ నగరానికి మాత్రమే టాప్ 100లో చోటు దక్కింది.
ఢిల్లీ నగరం 74వ స్థానంలో నిలిచింది. ఆర్థిక, వ్యాపార, పర్యాటక ఆకర్షణీయత, భద్రత మొదలగు 55 అంశాలను పరిగణనలోకి తీసుకొని ఈ ర్యాంకులను ఈ సంస్థ ప్రకటించింది. విమానయాన రంగంలో మార్పులు తెచ్చేందుకు ఇటీవల పార్లమెంటులో ఎయిర్క్రాఫ్ట్ యాక్ట్ 1934 చట్టాన్ని ఈ క్రింది విధంగా పేరు మార్చారు. ఆన్సర్ భారతీయ వాయుమాన్ విధేయక్. విమానయాన రంగంలో మార్పులు తెచ్చేందుకు ఎయిర్క్రాఫ్ట్ యాక్ట్ 1934 చట్టాన్ని భారతీయ వాయుమాన్ విధేయక్ చట్టంగా మార్చిన బిల్లుకు ఇటీవల పార్లమెంటులో ఆమోదం లభించింది. పార్లమెంటులో కేంద్ర విమానయాన శాఖ మంత్రి అయిన రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ ఈ చట్టం భారతీయ విమాన రంగం అంతర్జాతీయ ప్రమాణాలను అందుకుంటూ మరియు భద్రత, నియంత్రణ, పర్యవేక్షణ, రక్షణ వంటి అంశాలపై దృష్టి సాధిస్తుందన్నారు. ఇటీవల పార్లమెంటులోని ఆడిటోరియంలో ప్రధాని నరేంద్ర మోడీ మరియు ఇతర మంత్రులతో కలిసి వీక్షించిన సబర్మతి రిపోర్ట్ చిత్ర దర్శకుడు ఎవరు? ఆన్సర్ ధీరజ్ సర్నా. ఇటీవల పార్లమెంటులోని ఆడిటోరియంలో ప్రధాని నరేంద్ర మోడీ మరియు ఇతర మంత్రులతో కలిసి గుజరాత్ అల్లర్లు, గోద్రా రైలు దహనకాండను ఆధారంగా చేసుకొని ప్రముఖ బాలీవుడ్ దర్శకుడు ధీరజ్ సర్నా చిత్రించిన సబర్మతి రిపోర్ట్ చిత్రాన్ని వీక్షించారు. ఇండియా మరియు రష్యా సంయుక్తంగా ఏర్పాటు చేసిన బ్రహ్మోస్ ఏరోస్పేస్ డైరెక్టర్ జనరల్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? Answer Jaitirth R Joshi. India మరియు రష్యా సంయుక్తంగా ఏర్పాటు చేసిన బ్రహ్మోస్ ఏరోస్పేస్ డైరెక్టర్ జనరల్గా జైతీర్థ్ are Joshi ఇటీవల నియమితులయ్యారు. ఇంతకుముందు డైరెక్టర్ జనరల్గా ఉన్న దినకర్ రానే పదవి విరమణ చేయడంతో ఇదే సంస్థలో ప్రోగ్రామ్ డైరెక్టర్గా పనిచేసిన జైతీర్థ్ are Joshi గారు డైరెక్టర్ జనరల్ పదవిని చేపట్టారు. అమెరికాలోని అత్యంత కీలకమైన FBI, Federal Bureau of Investigation డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ కశ్యప్ పటేల్. అమెరికాలోని FBI, Federal Bureau of Investigation డైరెక్టర్గా భారతీయ మూలాలున్న కశ్యప్ పటేల్ నియమితులయ్యారు. ప్రస్తుతం FBI డైరెక్టర్గా ఉన్న క్రిస్టోఫర్ రే ఇటీవల అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో గెలిచిన డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజీనామా చేయాల్సి ఉంటుంది. ఈయన స్థానంలో కశ్యప్ పటేల్ని నియమిస్తున్నట్లు డొనాల్డ్ ట్రంప్ ప్రకటన చేశారు.
ఇటీవల నూతన ఐసీసీ ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ చైర్మన్గా ఎవరు బాధ్యతలు స్వీకరించారు? ఆన్సర్ జైషా. ఇటీవల నూతన ఐసీసీ ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ చైర్మన్గా కేంద్ర హోంమంత్రి అమిత్ షా కుమారుడు మరియు ప్రస్తుత బీసీసీఐ చైర్మన్ అయిన జైషా బాధ్యతలు స్వీకరించారు. ఈ పదవి చేపట్టిన ఐదవ భారతీయుడు ఇతను. అంతేకాకుండా అతి చిన్న వయసులో ఈ పదవి చేపట్టిన వ్యక్తిగా జైషా రికార్డు సృష్టించాడు. ఇటీవల సుప్రీంకోర్టు 33వ న్యాయమూర్తిగా ఎవరు నియమితులయ్యారు? Answer justice Manmohan. ఇటీవల సుప్రీంకోర్టు 33వ న్యాయమూర్తిగా జస్టిస్ మన్మోహన్ గారు నియమితులయ్యారు. ప్రస్తుతం ఆయన ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న ఈయనను సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియమించాలంటూ కొలీజియం నుంచి వచ్చిన సిఫారసుల మేరకు రాష్ట్రపతి ఈయన్ని సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఈయన నియామకంతో సుప్రీంకోర్టు న్యాయమూర్తుల సంఖ్య 33కు చేరుకుంది. ఇటీవల మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది ఎవరు? ఆన్సర్ దేవేంద్ర ఫడ్నవీస్. మహారాష్ట్ర బీజేపీకి చెందిన దేవేంద్ర ఫడ్నవీస్ ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. బీజేపీ, శివసేన, ఎన్సీపీ కలిసి పోటీ చేసిన మహాయుతి కూటమి మొత్తం 288 అసెంబ్లీ స్థానాలకు గాను 210 సీట్లు సాధించి విజయం సొంతం చేసుకుంది. అమెరికాకు చెందిన ప్రముఖ అంతరిక్ష సంస్థ అయిన నాసా చీఫ్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ జేర్డ్ ఐజాక్మన్. అమెరికాకు చెందిన ప్రముఖ అంతరిక్ష సంస్థ అయిన నాసా చీఫ్గా జేర్డ్ ఐజాక్మన్ను నియమిస్తూ డొనాల్డ్ ట్రంప్ ప్రకటన జారీ చేశారు. జేర్డ్ ఐజాక్మన్ అంతరిక్షంలోకి వెళ్ళి స్పేస్ వాక్ చేసిన తొలి ప్రైవేటు వ్యోమగామిగా గుర్తింపు పొందారు. Syed Modi International World Tour Super 300 badminton tourney మహిళల సింగిల్స్ విజేత ఎవరు? Answer PV Sindhu. Syed Modi International World Tour Super 300 badminton tourney మహిళల సింగిల్స్ విజేత హైదరాబాద్కి చెందిన పివి సింధు. ఆదివారం జరిగిన ఫైనల్ పోటీలో పివి సింధు చైనాకు చెందిన వు లోవోయును 21-14, 21-16 స్కోర్తో ఓడించి టైటిల్ని గెలుచుకుంది. దాదాపు 2 ఏళ్ల తర్వాత ఈ టోర్నీలో టైటిల్ను సింధు సొంతం చేసుకుంది. మొత్తంగా ఇది సింధుకి మూడవ సయ్యద్ మోడీ బ్యాడ్మింటన్ టైటిల్.
మెల్బోర్న్ వేదికగా జరిగిన మహిళల బిగ్ బాష్ T20 cricket టోర్నీలో విజేతగా నిలిచిన జట్టు ఏది? Answer Melbourne Renegades. Melbourne వేదికగా జరిగిన మహిళల బిగ్ బాష్ T20 cricket టోర్నీలో విజేతగా మెల్బోర్న్ రెనెగేడ్స్ జట్టు నిలిచింది. ఫైనల్ పోటీలో మెల్బోర్న్ రెనెగేడ్స్ జట్టు బ్రిస్బేన్ హీట్ జట్టుపై డక్వర్త్ లూయిస్ పద్ధతిలో 7 వికెట్ల తేడాతో గెలిచి విజేతగా నిలిచింది.
ఇది ఫ్రెండ్స్ ఈ వారం కరెంట్ అఫైర్స్ వీడియో. ఇంకా ఏమైనా టాపిక్స్ మిగిలి ఉంటే అవి నెక్స్ట్ వీక్ వీడియోలో అప్డేట్ చేస్తాం. Thank you for watching our video. Please subscribe, like and comment.